ఛానల్. ఇప్పుడైతే నా చేతిలో ఒక స్పెషల్ గిఫ్ట్ బాక్స్ అయితే ఉంది. అది స్పెషల్ అంటే ఇంక ఇలాంటి అలాంటి స్పెషల్ కాదు. అదేంటంటే మనకి నీతా AMBANI, ముఖేష్ AMBANI నుంచి మనకైతే ఒక గిఫ్ట్ బాక్స్ వచ్చింది. నాకు ఎలా వచ్చిందంటే మా అన్నయ్య జియోలో చేస్తారు. అంటే లాస్ట్ టైం ఫుడ్ ఛాలెంజ్ చేశాం కదా, ఆ అన్నయ్య అయితే జియో ఫైబర్లో చేస్తారు. తనకైతే అంటే జియోలో చేసిన ప్రతి ఒక్కరికి అయితే మనకి గిఫ్ట్ ఐటమ్స్ అయితే పంపించారు కదా, అదే విధంగా మా అన్నయ్యకి కూడా గిఫ్ట్ ఐటమ్ అయితే పంపించారు. ఇదిగో ఇంకా దాన్ని అయితే మనం ఇప్పుడు ఓపెన్ చేసేద్దాం. ఏటేటి ఉన్నాయో చూద్దాం. గిఫ్ట్ బాక్స్ అయితే చాలా పెద్దదిగా ఉంది. అందులో ఏ ఐటమ్స్ ఉన్నాయో కూడా చూసేద్దాం. ఈ మధ్య ఈ వీడియోలు కూడా సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అవుతున్నాయి. ఆ ప్యాకెట్ మన మనకి కూడా ఇంకా గిఫ్ట్ బాక్స్ అనేది వస్తుంది, చూద్దాం. ఫస్ట్ అయితే స్వీట్స్ ఓపెన్ చేద్దాం, ఏంటేంటి ఉన్నాయో. చాలా మందికి సిల్వర్ కాయిన్స్ కూడా ఇచ్చారు, బట్ మా అన్నయ్య వాళ్ళకైతే ఇవ్వలేదు. నేను అడిగాను, అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఇస్తున్నారమ్మా అని చెప్పేసి అన్నారు. నేను చాలా వీడియోలు కూడా చూశాను కదా. అయితే గిఫ్ట్ బాక్స్ అయితే ఇదిగోండి. వావ్, స్మెల్ అయితే చాలా అంటే చాలా బాగా వేస్తుంది, అంత నెయ్యి స్మెల్. దీన్ని అయితే మనం చిన్నది చిన్నది టేస్ట్ చేద్దాం ఇప్పుడు ఎలా ఉన్నాయో. స్వీట్స్ ఏంటంటే ఫస్ట్ కాజు బర్ఫీ స్వీట్ అయితే చాలా బాగుంది చూడండి, స్వీట్ సైజ్ కూడా. నెక్స్ట్ ఏంటంటే మనకి మరి ఇది ఏటో నాకు తెలియదండి, మైసూర్ పాకు ఏటో అనుకుంటాను. చాలా అంటే చాలా బాగుంది. అంత నెయ్యి స్మెల్ వస్తుంది బాగా. నెక్స్ట్ మరి ఇది డ్రై ఫ్రూట్ ఏటో తెలియదు, డ్రై ఫ్రూటే అదే కలాకండ్ అంటారు కదా అది అనుకుంటాను. దగ్గర పెట్టాను. అబ్బా చాలా బాగుంది. మొత్తం స్వీ మొత్తం నెయ్యే ఉందండి అసలు స్వీట్స్లో. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా ఫైనల్గా అయితే మరి స్వీట్ ఏంటో మనకు తెలియదు కానీ టేస్ట్ అయితే చేసేద్దాం. ఇది చాలా అంటే చాలా బాగుంది. మధ్య మధ్యలో డ్రై ఫ్రూట్స్ తగులుతున్నాయి. అంటే అది మాత్రం కూడా చేయలేరు ఏంటండి, మనలాంటి వాళ్ళమే చాలా గ్రాండ్గా చేస్తున్నాము.
స్వీట్స్ అయితే అయిపోయాయి, పక్కన పెడదాం. ఇప్పుడు మనకి ఒక నాలుగు ప్యాకెట్లు కూడా పంపించారు స్నాక్స్. అవి కూడా మనం చిన్న చిన్నది ఒకటి ఒక్కొక్కటి ఓపెన్ చేద్దాము. ఇదో ఈ మిర్చి బాగుంది. అంటే మా సైడ్ అయితే దీన్ని సన్న మిర్చిరే అంటారు, మరి వేరే దగ్గర ఎలా అంటారో నాకు తెలియదు. నెక్స్ట్ ఇదైతే ఓపెన్ చేద్దాం. ఇవి ఏంటంటే అటుకులు ఉంటాయి కదా, అటుకులు మళ్ళీ సన్న మిర్చిది కలిపి అనుకుంటాను. ఇది కొంచెం స్వీట్గా కూడా ఉంది. నెక్స్ట్ ఏంటంటే నట్స్ అంట, టేస్టీ నట్స్. అదే మన సైడ్ కాబోలి శనగలు అంటారు కదా, అదనమాట. సారీ, కాబోలి శనగలు కాదు, ఈ పల్లీలు అనమాట. పల్లీలు ఇలా కోట్ చేసి డీప్ ఫ్రై చేసినట్టున్నారు. ఈ పల్లీలు కాబోలి శనగలు అయితే కాదు. ఇది కూడా అలాగే ఉంది, సన్న మిర్చి లాగే ఉంది. మా సైడ్ అయితే అదే అంటాము. ఓకే, ఫైనల్గా అయితే ఇవన్నీ టేస్ట్ చేస్తాను. చాలా అంటే చాలా బాగున్నాయి. క్వాలిటీ ఇంకా చెప్పాలా ఏంటి, చాలా బాగుంది. ఓకే, మా వీడియో కనుక మీకు నచ్చింది, మీకు కూడా ఇలాంటి బాక్సులు ఏమైనా వచ్చాయా? మీలో కూడా చాలామంది జియోలో చేస్తూ ఉంటారు కదా, మీకు కూడా ఇలాంటి బాక్సులు ఏమైనా వచ్చుంటే నాకు కామెంట్ అయితే చేయండి. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
నేనైతే టేస్ట్ చేస్తాను కదా, ఫైనల్గా మా పిల్లలు కూడా స్వీట్స్ని టేస్ట్ అయితే చేస్తున్నారు. చాలా బాగున్నాయి మామయ్య, thank you మామయ్య అని చెప్పేసి వాళ్ళ మామయ్యకి అయితే చెప్పారు. ఇది వీడియో. చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదండి. ప్లీజ్ లైక్ చేయండి.